తర్వాత మేషరాశి వారికి చూసుకుందామమ్మా.
మేషరాశి.
మేషరాశి వారికి చూస్తే కనుక వీరికి పన్నెండవ స్థానంలో శుక్ర బుధ శనులు కలుస్తున్నారు. ఆ మేషరాశి వారికి పరిస్థితి చూస్తే ఆర్థికంగా మాత్రం చాలా బలోపేతంగా ఉంటుంది, ఆర్థికంగా బలంగా ఉంటుంది. వాక్కు ధోరణి మాత్రం కొద్దిగా కష్టం. తక్కువ ఒక మాట అనేస్తారు, మళ్ళీ తీసుకునే ప్రయత్నం చేస్తారు, ఆ అవతల మనిషి వాళ్ళని అనేసేస్తారు. కాబట్టి మాటలో మీరు చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడడం అనేది నేర్చుకోవాలి.
ఆచితూచి మాట్లాడు.
ఆదాయం మాత్రం బాగుంటుంది, ఆదాయానికి ఎటువంటి సందేహం లేదు, శుభ్రంగా ఆదాయం అయితే వస్తుంది ఈ యొక్క కాంబినేషన్ చూస్తే కనుక. తద్వారా ఇంకోటి ఏంటంటే అనుకోకుండా కొన్ని కొత్త కొత్త వ్యాపారాలు చేద్దామని ఆలోచనలు రావటము, లేదా వేరే వాళ్ళ సూచనలు తీసుకొని కుటుంబంలో ఇంకొన్ని మార్పులు చేర్పులు చేసుకోవటము, తర్వాత బయట వారిని కూడా వీళ్ళని ఆదరింపుగా ఉండటము, తర్వాత ఆదాయం ఎలా ఉన్నా కూడా మన పేరు ప్రఖ్యాతులు రావాలి అని కొన్ని విషయాలు బాగా పాల్గొనటం, ప్రతి చిన్న విషయాలు పాల్గొని ఆసక్తిగా చూపించడం, ఇవన్నీ కూడా కొంత మేషరాశి వారికి ఉన్నాయి. కానీ ఎంతవరకు కూడా వీళ్ళకి ఒక ఆలోచన ధోరణి ఏదైతే ఉంటుందో ఆచితూచి వ్యవహరిస్తే ప్రతి విషయంలో విజయం వీళ్ళది ఉంటుంది. అంటే కాంబినేషన్ పెద్దగా వీళ్ళకి మిశ్రమ ఫలితాలు ఇస్తాయి. ఇక్కడ ఫిఫ్టీ పర్సెంటే బాగుంటుంది, ఫిఫ్టీ పర్సెంట్ బాగుంటుంది అంతే.
ఆచితూచి వెళ్ళాల్సి ఉంది.